శ్రీ గురుభ్యో నమః. పోలేరమ్మ అమ్మవారు గ్రామదేవతగా పూజలందుకుంటూ ఉన్న దేవత. దాదాపు ప్రతి గ్రామంలోనూ పట్టణాల పొలిమేరల్లోనూ ఈ అమ్మవారి యొక్క ఆలయాలు కొలువుదీరి పూజలు అందుకుంటూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఆమె సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, అలాగే సంతానం కలిగిన వారికి కడుపు చలవ చేస్తుందని విశ్వాసం. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఈ పోలాల అమావాస్య పూజ. పోలాల అమావాస్య వ్రతాల మాసంగా ప్రసిద్ధి చెందిన శ్రావణ మాసంలోని వ్రతాలలో పోలాల అమావాస్య వ్రతం ఒకటి. దీనిని శ్రావణ మాసంలో బహుళ పక్ష అమావాస్య నాడు ఆచరిస్తారు. ఈ అమావాస్యకు పోలాల అమావాస్య అని పేరు. దీనినే పోలామావాస్య అని కూడా అంటారు. అలాగే పోలాంబ వ్రతం అనే పేరు కూడా ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెబుతూ ఉంటారు. ఈ వ్రతానికి సంబంధించి ఆసక్తికరమైన ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం బ్రాహ్మణ దంపతులు ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవారట. వారికి ఏడుగురు కుమారులు కలిగారు. యుక్త వయస్సు రాగానే వారందరికీ వివాహాలు చేశారు. వారికి సంతానం కూడా కలిగింది. ఆ ఏడు మంది తల్లిదండ్రుల వద్ద నుండి వేరే అదే గ్రామంలో విడివిడిగా నివాసాలను ఏర్పాటు చేసుకొని నివసిస్తూ ఉండేవారట. తమ సంతానం బాగా ఉండాలంటే పోలాంబ అమ్మవారిని శ్రావణ మాసంలో అమావాస్య నాడు పూజిస్తూ వ్రతం చేయడం మంచిదని ఎవరో చెప్పగా విన్న ఆ ఏడు మంది శ్రావణ అమావాస్య కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ మాసం వచ్చింది. అనేక వ్రతాలను ఆచరించారు. చివరి రోజున అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకున్నారు. ఏడుగురు ఉతానిహంగా వ్రతం చేసేందుకు సిద్ధమయ్యారు. వ్రతం నాటి ఉదయాన్నే ఏడో కోడలి బిడ్డ మరణించింది. ఫలితంగా ఆ రోజు వ్రతం చేయలేకపోయారు. మరుసటి సంవత్సరం వ్రతం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ ఆ సంవత్సరం ఏడవ కోడలి మరో బిడ్డ చనిపోవడంతో వ్రతానికి ఆటంకం ఏర్పడింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేసుకోవడం, ఆ దినం ఉదయం ఏడవ కోడలి బిడ్డ మరణించడం, వ్రతం చేయలేకపోవడం ఇలా జరుగుతోంది. ఈ విధంగా ఏడు సంవత్సరాలు జరిగిపోయాయి. మిగతా ఆరు మంది కోడళ్ళు ఏడవ కోడలి వల్ల వ్రతం చెడిపోతూ ఉంది అని తిట్టుకోసాగారు. ఆమెకు ఎక్కడా లేని దుఃఖం కలుగుతూ ఉండేది. మరుసటి సంవత్సరం అంటే ఎనిమిదవ సంవత్సరం నోముకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. అయితే ఆ రోజు ఉదయమే ఏడో కోడలి బిడ్డ చనిపోయింది. ఆ విషయం తెలిస్తే అందరూ నిందిస్తారని, వ్రతం తన వల్ల ప్రతి సంవత్సరం చెడిపోతూ ఉందని కోప్పడతారని భావించిన ఏడో కోడలు ఆ విషయాన్ని బయటికి చెప్పకుండా చనిపోయిన బిడ్డ శరీరాన్ని ఇంట్లో ఉంచి మిగతా కోడళ్ళందరితో కలిసి వ్రతంలో పాల్గొంది. అందరూ ఆనందంతో వ్రతం చేస్తున్నా తాను మాత్రం ఏదో పాల్గొంటూ ఉన్నట్లుగా యాంత్రికంగా వ్రతంలో పాల్గొంది. రాత్రి వరకు అలా గడిచింది. చీకటి పడి గ్రామం సద్దుమణిగిన తరువాత చనిపోయిన బిడ్డను భుజాన వేసుకుని గ్రామం పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడికి వెళ్ళి బిడ్డను గుడి మెట్ల మీద ఉంచి తన పరిస్థితిని తలుచుకుని దుఃఖించసాగింది. ఎలా ఖననం చేయాలి అని ఏడవడం మొదలెట్టింది. ఇలాంటి స్థితిలో గ్రామదేవత అయిన పోలేరమ్మ గ్రామ సంచారం ముగించుకుని అక్కడికి చేరుకుని ఆమెను చూసి ఆ సమయంలో ఏడుస్తూ అక్కడ కూర్చోవడానికి కారణం అడిగింది. దీనితో ఆమె గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నదంతా వివరించింది. వీటన్నింటినీ విన్న పోలేరమ్మ అమ్మవారు కరుణించి ఆమెకు అక్షంతలు ఇచ్చి పిల్లలను కప్పిపెట్టిన చోట వాటిని చల్లి పిల్లలను వారి వారి పేర్లతో పిలవవలసిందిగా చెబుతుంది. ఏడవ కోడలు అదే విధంగా చేసింది. ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ నిద్ర నుంచి లేచి వచ్చినట్లుగా లేచి వచ్చారు. వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంది. మరుసటి రోజు ఉదయం తన ఆరుగురి తోడి కోడళ్లతో పాటు గ్రామంలోని వారందరికీ ఈ విషయాన్ని వివరించింది. వారందరూ ఎంతో సంతోషించారు. అంతేకాకుండా అప్పటి వరకు కేవలం కొద్దిమందికి మాత్రమే పరిమితమైన ఈ వ్రతం అప్పటి నుండి అందరూ చేయడం ప్రారంభించినట్లు చెప్పబడుతూ ఉంటుంది. కాగా పోలేరమ్మ అమ్మవారు గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉన్న దేవత. దాదాపు ప్రతి గ్రామం, పట్టణాల పొలిమేరల్లో ఈ అమ్మవారి ఆలయాలు ఉండడం కానీ లేదా బహిరంగంగా కొలువుదీరి పూజలు అందుకుంటూ ఉండడం కానీ మనం చూస్తూ ఉంటాం. ఆమె సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలవ చేస్తుందని విశ్వాసం. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే పోలాల అమావాస్య పూజ. పోలాల అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరుచుకొని మహిళలు తమ పిల్లలను వెంటబెట్టుకుని పోలేరమ్మ ఆలయానికి వెళ్ళి పూజలు చేసి ఇంటికి చేరుకుని పూజాగదిలో పోలేరమ్మను పసుపు కొమ్ముతో కానీ పసుపుతో కానీ చేసుకుని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పూజా విధానంలో పార్వతీదేవి అష్టోత్తరం చదువుతూ ఉండడం విశేషం. పూజ ముగించిన అనంతరం పసుపు రాసిన దారానికి పసుపు కొమ్ము కట్టి తయారు చేసుకున్న తోరం ఒకదానిని తీసుకుని పోలేరమ్మకు సమర్పించడంతో పాటు మిగతా తోరాలను పిల్లల మెడలో వేయాలి. ఈ విధంగా పూజ చేసి పెరుగు అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి పూజను ముగించాలి. పెరుగు అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించి వ్రతాన్ని ముగించాలి. ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్య రోజు వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే సంతానానికి అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. స్వస్తి, శుభమస్తు.